Praise Lord అందరికీ. యాకోబు అన్నను మోసం చేసి ప్రయాణమే వెళ్తున్నప్పుడు రాత్రి వేళలో దేవాతి దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. నేను నీకు తోడై ఉంటాను, నువ్వు వెళ్ళే ప్రతి స్థలంలో నిన్ను కాపాడుతాను, మళ్ళీ దేశానికి నడిపిస్తాను అని యాకోబుతో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఆదికాండము 28వ అధ్యాయము 15వ వచనంలో నేను నీతో చెప్పినది నెరవేర్చే వరకు నిన్ను విడువను అని యాకోబుతో దేవుడు చెప్తూ ఉన్నాడు. ఏమైతే చెప్పి ఉన్నాడో నిన్ను కాపాడుతాను, నీకు తోడై ఉంటాను, మళ్ళీ దేశానికి నడిపిస్తానని ఏ వాగ్దానాలు అయితే యాకోబుకు దేవుడు చేశాడో ఆ వాగ్దానాలు నెరవేర్చే వరకు నిన్ను విడిచిపెట్టను అని యాకోబుతో దేవుడు చెప్తూ ఉన్నాడు. ఈ దినము దేవాతి దేవుడు మనతో కూడా చెప్తూ ఉన్నాడు. మనకి ఏదైతే వాగ్దానం చేసి ఉన్నాడో ఆ వాగ్దానం నెరవేర్చే వరకు ఆయన మనల్ని విడిచిపెట్టడు. ఆయన మన తోడు ఉండి మనకి ఏ వాగ్దానం అయితే ఇచ్చాడో, ఏ మాట అయితే నెరవేరుస్తానని చెప్పాడో ఆ మాట నెరవేర్చే వరకు ఆయన మన తోడు ఉంటాడు, మనల్ని విడిచిపెట్టకుండా ఉంటాడని దేవుని వాక్యం సెలవిస్తుంది. కనుక భయపడక విశ్వాసంలో ఇంకా దినదినం ఎదుగుదము గాక. ఆమేన్.